నిజామాబాద్ నుంచి వచ్చినావా?
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం ఇది.
ఆ, ఆ,
అక్కడి నుండి వచ్చిన. ఎందుకు వచ్చిన నేను ఎండిఎం చేస్తా, నేను హై స్కూల్ చేస్తా.
ఆ, ఆ,
నాకు జీతాలు వచ్చినాయి లేవు, మధ్య నాకు బిల్స్ వచ్చింది లేదు, అండింది.
ఆ, ఆ,
ఇంతవరకు నేను 1 లక్ష రూపాయలకి ఎక్కబెట్టిన పెట్టుబడి.
ఆ,
అక్టోబర్ పోయిన 2024 అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా.
ఆ. మరి ఎట్లా అమ్మా మీకు ఈ బిల్లులు రాకపోతే మీ పరిస్థితి ఏంది?
13 నెలలు. అదే ఈ రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా, రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా.
ఆ? ఎందుకట్లా?
ఎందుకు అట్లానంటే అండి తండని లేకుంటే ఫౌండేషన్కి ఇచ్చేస్తా అంటున్నాడు.
ఆ,
తప్పుకోండి అట్లా చేస్తున్నాడు అన్నట్టు. మాకు యాస్ట్ వచ్చి మేమే బంద్ పెట్టాలా అన్న ఉద్దేశం పెట్టుకున్నాడు ఆయన.
ఆ. అంటే బల్లెకి వచ్చేది పేద పిల్లలు వస్తారు, వండేది కూడా మీరు మామూలుగా కొంత జీతానికే వండుతారు, పేదోళ్ళే.
ఉన్న ఆవు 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 అంతే 1000 రూపాయలు.
మరి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుందమ్మా?
అదే ఏమొస్తుంది? ఆయన ఏం సాధించాలనుకుంటున్నాడో ఏందో.
ఆ,
ఆయన ఏమన్నాడు, నన్ను గెలిపిస్తే 10,000 వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న భోజనములకు అందరి కేసీఆర్ను పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు.
ఆ, ఆ, ఆ,
కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అసలు 1000 రూపాయలే ఉండే జీతం.
ఆ,
కేసీఆర్తోని ఇట్లనే కొట్లాడితే ఒక 2,000 పెంచిండు, 3,000 అయింది ఇప్పుడు.
ఆ,
ఆ 3,000 కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది, 13 నెలలు అవుతుంది, ఇప్పటికి ఇచ్చింది లేదు.
ఆ. మరి ఎట్లా నీ ఇల్లు ఎట్లా గడుస్తుంది జీతం రాకపోతే?
నేను 2 లక్షలు బాకీ వేసిన, ఇప్పటికి బాకీ వేసిన, నేను బాకీ వేసిన, ఇల్లు తాకట పెట్టుకున్నా నేను ఒక ఇల్లు.
బాగా చేసినావా? అంటే ఆ, అంటే మహిళలనేమో కోటీశ్వరాలు చేస్తానని ఆయన అంటాడు, మీరేమో
చేస్తుండు, ఆడు బొంద ఎత్తున్నాడు, బొక్క ఎత్తుండు, ఒక 5 ఏళ్ళు అయితే విక్తాడు.
ఆ, ఆ,
వినబడ్డదే? ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు చెప్పు.
ఆ.
మా అందరి మా మధ్యాహ్న భోజనం వాళ్ళని ముంచుతున్నాడు మొత్తం.
ఎందుకు అట్లా?
ముంచుతున్నాడు. ఎందుకంటే ఏందల్లు చేసేదేంది, గుర్తింపే లేదు మాకు.
ఆ. కనీసం ఆ పిల్లల కన్నా మంచి బియ్యం పంపిస్తారా?
మంచి బియ్యం పంపిస్తారంటలా ప్లాస్టిక్ వెళ్తాయి, ఉసుకెళ్తుంది, మెరుగలు వెళ్తాయి, పురుగులు వెళ్తాయి.
ఆ, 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 ఆ,
అగో చెయ్యుళ్ళు మీరు, వీళ్ళు మా సార్లు మాకు వాదింపులు. అది మంచి లేకుంటే మీరు తప్పుకోండి, వేరే పెడతామనంటే ఎట్లా తప్పుకుంటాం చెప్పు?
ఆ.
మేము ఎట్లా తప్పుకుంటాం?
నువ్వే 10,000 ఇస్తా అన్నావు, ఇప్పుడు తప్పుకో అంటావు.
20 తప్పుకో అంటున్నాడు అంటే ఎట్లా తప్పుకుంటారు?
ఆ, ఉమ్.
ఏ విధంగా తప్పుకుంటారు?
అందులో పనిచేసే టీచర్లకు మాత్రం తగ్గదు, నెల నాడు పడుతుంది.
తగ్గ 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 అస్సలే. నెల నెల ఖచ్చితంగా 3 కోడిగుడ్లు పెట్టాలని అంటాడు.
ఆ, ఉమ్.
3 కోడిగుడ్లు పెడతాం. ఇప్పుడు 13 నెలల ఎగ్గు బిల్లు లేక
ఎగ్గు బిల్లు లేక 2 లక్షలు అప్పు చేసినావు,
2 లక్షలు అప్పు చేసినా నా ఇల్లు తాకడ పెట్టినా.
ఇల్లు కూడా తాకట్టు పెట్టినావు.
మరి ఏం చేయాలా?
ఇన్ని బాధలు వచ్చినాయి.
బాధలు వచ్చినాయి. ఎందుకు మార్పు లేదు, మన్ను లేదు.
మార్పు మార్పు అన్నారు.
ఇంతనా అంతనంటే ఇప్పుడు లెక్క పెట్టి చూస్తా కేసీఆర్ న్యాయం. ఇక ఇప్పుడు చెప్తున్నా నేను, ఆయననే న్యాయము.
ఆ, ఆ, ఉమ్, ఆ.
ఇప్పుడు ఈసారి ఈయన అనుకుంటున్నాడు, ఇప్పుడంటే వచ్చిండు, మళ్ళా సరే అన్నాడు, చెప్పులు మేడం ఎత్తారు.
గ్రామాలలో ఎలక్షన్లు వచ్చినాయి ఇక.
ఎలక్షన్లు వచ్చినాయి ఇక, ఎవరు వచ్చేటోళ్ళు లేరు.
అన్నీ చేస్తేనే ఓటేస్తాం.
గవర్నమెంట్.